హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అతను సడన్గా అలా చేసేసరికి ముందు షాక్ అయినా తర్వాత తేరుకొని లేచి వెనక్కి తిరిగి చూసింది కోపంగా. ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా సామ్రాట్ అన్న వెంటనే సామ్రాట్ తన చేయి పట్టుకుని లాగి గోడకి లాక్ చేశాడు. గోడకు అతుక్కుపోయిన కుషిత బిగుసుకుపోయి అతన్ని చూసింది. ఏంటే ఏదో అన్నావు, మళ్ళీ అను, సరిగ్గా వినపడలేదు అన్నాడు కూల్గా. ఇందాక అతని పేరు పలకడం గుర్తొచ్చి అవును పేరు పెట్టి పిలిచాను, ఇప్పుడేంటి అంది విసుగ్గా. పొద్దున్నే చెప్పాను కదా ప్రిన్సెస్, బావా అని కాకుండా పేరు పెట్టి పిలిస్తే ఏం చేస్తున్నావు అని. మళ్ళీ అలాగే పిలుస్తున్నావంటే యూ దొంగి, ముద్దు పెట్టాలని ఇండైరెక్ట్గా చెప్తున్నావు కదా అన్నాడు హస్కీగా. నేను ముద్దు పెట్టుకోవాలని ఇండైరెక్ట్గానే కాదు డైరెక్ట్గా కూడా చెప్పను అంది కోపంగా. ఛ, మరెందుకు పేరు పెట్టి పిలిచావు? నిన్ను బావా అని పిలవడం నాకు ఇష్టం లేదు అనబోతుండగా ఈసారి అతని కౌగిల్లో బందీ అయింది. ఇప్పుడు చెప్పు ఏదో చెప్తున్నావ్ అన్నాడు సీరియస్గా. వదులు అని విడిపించుకోవడానికి చూసింది, కానీ తన వల్ల కాలేదు. ముద్దుగా బావా అని పిలు, వదిలేస్తా. పిలవను, ఏం చేస్తావ్? అసలే రెడ్ కలర్ లెహెంగాలో సూపర్ క్యూట్గా హాట్గా ఉన్నావు. బావా అని పిలవలేదనుకో పొద్దున చెప్పిన మాటని నిజం చేస్తాను అన్నాడు నడుం నొక్కి. ఏ ఏం మాట అని అడిగింది తడబడుతూ. అదే బెడ్కి కట్టేసి అంటుండగానే వద్దు వద్దు పిలుస్తాను అంది భయంగా. పిలువు బావా ప్లీజ్ వదులు. ముద్దుగా ఉన్నావే, ముద్దు ముద్దు పెట్టుకుని వదిలేస్తాను అంటున్న అతన్ని భయంగా చూసింది. ప్లీజ్ బావా వద్దు, నా మాట విను అంటున్నా వినకుండా తన మొహాన్ని అతని మొహాన్ని దగ్గరగా జరిగాడు. ఇంకో క్షణంలో ఇద్దరి పెదవులు కలుస్తాయి అనగా అరచేతిని అడ్డుపెట్టింది కలవట కలవకుండా. కళ్ళల్లో భయం స్పష్టంగా కనిపిస్తుంటే ఎందుకే భయపడుతున్నావు అని అడిగాడు లాలనగా. చెప్పకుండా కన్నీళ్లతో చూస్తున్న తనని చూసి ఎందుకు ఏడుస్తున్నావే అన్నాడు ఏ భావం లేకుండా. మాట్లాడలేదు తను. అతన్ని దూరంగా తోసేయడంతో ఒక్క అడుగు వెనక్కి వేసి మళ్ళీ తన చేయి పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. ఏమైందో చెప్తావా చెప్పవా? అయినా మాట్లాడలేదు. ఇంక చెప్పదని అర్థమై తన తలని ఎదకి అదుముకొని కూల్ రా అంటూ వెన్ను నిమురుతూ బుజ్జగించాడు. అతను అలా బుజ్జగిస్తుంటే తెలియకుండానే అతని చుట్టూ చేతులు వేసింది. కొద్దిసేపటికే తనేం చేసిందో గ్రహించి సామ్రాట్కి దూరం జరిగి టైం అయింది బావా వెళ్దాం పదా అని తన ముందే నడిచింది కళ్ళు తుడుచుకొని. తన బాధకి కారణమేంటో ఆలోచిస్తూనే వెనుక నడిచాడు అతను కూడా. స్టెప్స్ మీద నుండి వస్తున్న కొత్త జంటను చూసి మురిసిపోయారు హాల్లో ఉన్న వాళ్ళు. సామ్రాట్ తన భుజం చుట్టూ చేయేసేసరికి విడిపించుకోవాలని చూసి అందరూ ఉన్నారని ఆ పని చేయకుండా ఆగింది కుషిత. మీ హెయిర్ చాలా బాగుంది మేడం అని కాంప్లిమెంట్ ఇచ్చింది నిత్య. అందరూ ఉండటంతో కుషిత చిన్నగా నవ్వింది ఏమనలేక. చాలా అందంగా ఉన్నావు తల్లి అని మీనాక్షి గారు కుషిత చుట్టూ చేతులు తిప్పి ముటికలు వచ్చింది. నా బంగారం ఏ డ్రెస్లో అయినా అందంగానే ఉంటుంది అని కుషిత ఫేస్ని రెండు చేతుల్లోకి తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టారు సుదర్శన్ గారు. అది చూసి అందరూ మురిసిపోతుంటే కుమార్ గారికి మాత్రం మండింది. అందరూ గార్డెన్లోకి వెళ్లారు. సామ్రాట్ కుషిత స్టేజ్ పైకి వెళ్లారు. వచ్చిన గెస్ట్లు గేట్ దగ్గర ఉన్న ఫ్లెక్సీ చూసి ఆశ్చర్యపోతూనే లోపలికి వచ్చారు. ఆల్మోస్ట్ అందరూ వచ్చారు అన్నాక సుదర్శన్ గారు మైక్ తీసుకుని స్టేజ్ పైకి వెళ్ళి, గుడ్ ఈవినింగ్ ఆల్. నా ఆహ్వానాన్ని మన్నించి రిసెప్షన్కి వచ్చారు మీరు. కానీ మీ మనసులో ఒక ప్రశ్న ఇప్పటికే చాలాసార్లు మొదలై ఉంటుంది. నా కొడుకు సామ్రాట్ మీలో చాలామందికి సుపరిచితమే. పదహైదు రోజుల క్రితం ఎంగేజ్మెంట్ కూడా వచ్చారు. కానీ అప్పుడు నా కొడుకు ఎంగేజ్మెంట్ చేసుకున్నది ఈ అమ్మాయి కాదని మీకు అర్థమయ్యే ఉంటుంది అన్నారు కుషితను చూపిస్తూ. మళ్ళీ మాట్లాడుతూ, ఆ అమ్మాయి ఎవరో కాదు, కుమార్ కూతురు నిషిత. తనతో ఎంగేజ్మెంట్ చేసిన మాకు తర్వాత తెలిసిన విషయం ఏంటి అంటే సామ్రాట్ నా చెల్లి కూతురు కుషితని ప్రేమిస్తున్నాడని తెలిసింది. ఇంట్లో అందరికీ తెలిసాక కుషిత కూడా ఒప్పుకున్నాక చిన్నగా గుడిలో పెళ్లి జరిపించాం. ఇప్పుడు నా రెండో కొడుకు సుహాస్ గురించి చెప్పాలి అని చిన్న కొడుకు వైపు చూశారాయన. ఆ చూపుకి సుహాస్ స్టేజ్ పైకి వెళ్ళి తండ్రి పక్కన నిలబడ్డాడు. నా చిన్న కొడుక్కి ఇంకో నెల రోజుల్లో పెళ్లి జరగబోతుంది. ఆ అమ్మాయి కూడా ఎవరో కాదు, కుమార్ కూతురు నిషిత అని తన వైపు చూశారు. దాంతో నిషిత కూడా స్టేజ్ పైకి వెళ్ళింది. వీళ్ళిద్దరూ పెళ్లి చేయడానికి మా కుటుంబంలో అందరూ ఒప్పుకున్నారు. మేమంటే పెద్దవాళ్ళం, అనుభవంతో ఒప్పుకున్నాం. కానీ చిన్నవాళ్ళు అయ్యుండి ఇంట్లో పరిస్థితి అర్థం చేసుకుని పెద్ద మనసుతో పెళ్లికి ఒప్పుకున్న వీళ్ళు మాత్రం నిజంగా గొప్పవాళ్ళు అవుతారు. అందరి చప్పట్ల మధ్య ఒకరినొకరు చూసుకుని నవ్వుకున్నారు సుహాస్ నిషిత. మాట్లాడ అయిపోయడంతో చిన్న కొడుకు కోడల్ని తీసుకుని సుదర్శన్ గారు స్టేజ్ దిగితే గెస్ట్లు సామ్రాట్ కుషితకి విష్ విషెస్ చెప్తూ గిఫ్ట్స్ ఇస్తూ వెళ్తుంటే మొహం మీద ప్లాస్టిక్ నవ్వు పెట్టుకున్నారు ఇద్దరు. బావా నన్ను ప్రేమించడం ఏంటి, బావ నన్ను ప్రేమించడం ఏంటి అని కుషిత ఆలోచిస్తుంటే తన ఆలోచన అర్థమై అప్పటికి తన్ని పట్టించుకోలేదు. తర్వాత మాట్లాడదామని లాస్ట్లో వచ్చారు నితిన్ అండ్ నిత్య ఇద్దరు విష్ చేసి గిఫ్ట్ గిఫ్ట్ ఇచ్చారు. నిత్య, లేట్ అయింది కదా, ఎలా వెళ్తావు? క్యాబ్లో వెళ్తాను మేడం. వద్దు, రోజులు అసలే బాలేవు. డ్రైవర్ నేను డ్రాప్ చేస్తాడు, లేకపోతే ఈ రాత్రికి ఇక్కడే ఉండు. వద్దు మేడం, అమ్మ ఒక్కతే ఇంట్లో ఉంటుంది. పైగా పొద్దున్నే ఆరోగ్యం కుదుటపడింది. మళ్ళీ నేను కనిపించకపోతే కంగారు పడుతుంది. నేను ఇంటికి వెళ్తాను మేడం. తను అలాగే అంటుంది. ఏ డ్రైవర్ అవసరం లేదు, నేను తన్ని డ్రాప్ చేస్తాను. నువ్వు డ్రాప్ చేస్తావా? కానీ తన ఇల్లు చాలా దూరం కదా. పర్లేదు మేడం, నాకు అలవాటే. అమ్మాయిలను డ్రాప్ చేయడమా అంది నిత్య వెటకారంగా. తలపై మొట్టి ఇదే తగ్గించుకుంటే మంచిది, ముందు పద డ్రాప్ చేస్తానని చెప్పాడు. వాళ్ళ క్లోజ్నెస్ చూసి ఆశ్చర్యపోయారు సామ్రాట్ కుషిత. ఇంటి నుండి కాల్ రావడంతో.
ఎక్స్క్యూజ్ మీ అని లిఫ్ట్ చేస్తూనే పక్కకు వెళ్ళింది నిత్య. వాళ్ళని గమనించిన నితిన్కి చెప్పక తప్పలేదు. మేమిద్దరం ఒకే కాలేజ్ సార్. తను నాకు జూనియర్. అనుకోకుండా ఆఫీస్లో జాబ్ కోసమని వచ్చి జాయిన్ అయ్యాక నన్ను కలిసింది. అప్పుడే తెలిసింది తను కూడా మన ఆఫీస్లోనే జాబ్ చేయడానికి వచ్చిందని అని చెప్పాడు. కాల్ కట్ చేసి అక్కడికి వచ్చి నితిన్ అమ్మ వెయిట్ చేస్తుందంట వెళ్దామా అని అడిగింది. వెళ్దాం. డిన్నర్ చేశారా? ఆ మేడం తినేశాం. ఇద్దరు సామ్రాట్ కుషితలతో పాటు మిగిలిన వాళ్ళకు కూడా బాయ్ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయారు. గెస్ట్లు కూడా వెళ్ళిపోవడంతో వీళ్ళు కూడా ఫ్యామిలీతో పాటు తినేసి ఇంట్లోకి వెళ్లారు. రూమ్లోకి వచ్చిన కుషిత మేకప్ పోయేలా మొహాన్ని వాష్ చేసి డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చి ఇంకా రాని సామ్రాట్ కోసం ఇంకా రాని సామ్రాట్ కోసం నైట్ డ్రెస్ తీసిపెట్టింది. మళ్ళీ ఏమంటాడో అన్న భయంతో. ఇంతలోనే ఒక ఏదో తట్టి అవును బావ నన్ను ప్రేమించాడా? కానీ ప్రేమిస్తే ఎవరైనా ఇలా రూడ్గా బిహేవ్ చేస్తారా? ఎవరూ అడగకముందే మామయ్య ఏం చెప్పాలో ఓ తెలియక ఇలా ఆలోచించి చెప్పారా అనుకుంటూ, లేకపోతే వీడు నన్ను ప్రేమించడమేంటి? రోజు టార్చర్ చేయడమే పనిగా పెట్టుకున్నాడు. నాకు కూడా ఛాన్స్ రాకపోదు. అప్పుడు చెప్తా వీడి పని అనుకుంది కోపంగా. తను ఆలోచనలో ఉండగానే సామ్రాట్ రావడం, వాష్రూమ్కి వెళ్ళడం, బయటకు వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకోవడం కూడా అయిపోయినా ఇంకా అలాగే బొమ్మలా కూర్చున్న కుషిత దగ్గరికి వెళ్ళాడు. తన మొహం మీద చిటిక వేయడంతో తేరుకొని కొంచెం తలెత్తేసరికి ఎదురుగా సామ్రాట్ కనిపించాడు యాటిట్యూడ్ లుక్తో. చేసిందంతా చేసి ఎలా చూస్తున్నాడో చూడు అనుకుంటూ కోపంగా చూసింది. నేను అందంగా ఉన్నానా నాకు తెలుసు, కానీ నీ ప్లేస్కి వెళ్తే నా ప్లేస్లో నేను పడుకుంటాను. అతన్ని కోపంగా చూస్తూనే తీసుకో నీ ప్లేస్, అక్కడ ఏమైనా ఇండ్లు కట్టుకున్నట్టు బిల్డప్ అంటూనే బెడ్ మీద నుండే దొర్లి తన ప్లేస్లోకి వెళ్ళి పడుకుంది. నువ్వు కట్టాలి అనుకున్నా ఇక్కడ ప్లేస్ సరిపోదులే అన్నాడు తనకంటే వెటకారంగా. కోపంగా మొహం తిప్పి ఇంకోవైపు తిరిగి పడుకుంది. ఇదేంటి ఇదేం అడగట్లేదు అనుకుంటూనే తన వైపు చూశాడు. అలసిపోయిందేమో పడుకోగానే నిద్రలోకి జారుకోవడంతో ఆలోచిస్తూనే అతను కూడా పడుకున్నాడు. మార్నింగ్ లేచిన కుషితకి సేమ్ నిన్నట్లాగే అతని మీద కాలు చేయి వేసి ఉండటం చూసి వెంటనే వెనక్కి తీసుకుని ఇదేంటి వీడి మీద రోజు కాలు చేయి వేస్తున్నాను, ఇది కనుక చూస్తే నిజంగానే అడ్వాంటేజ్ తీసుకుంటాడు, లేదు ఈ రోజు నుండి జాగ్రత్తగా ఉండాలనుకుని బెడ్ దిగి వాష్రూమ్కి వెళ్ళింది. తను వెళ్ళగానే అతని పెదాలు విచ్చుకున్నాయి. నీకు ఇంకా ముందుందే అనుకుని అలాగే కళ్ళు మూసుకున్నాడు. స్నానం చేసి వచ్చిన కుషిత చీర కట్టుకుని బొట్టు పెట్టుకుని కిందికి వెళ్ళింది. పూజ చేస్తుండగా వచ్చారు మీనాక్షి గారు. కోడల్ని చూసి చిన్నగా నవ్వుకుని కిచెన్లోకి వెళ్ళింది ఆవిడ. పూజ అయిపోయాక కిచెన్లోకి వెళ్ళిన తనకి మీనాక్షి గారు కనిపించడంతో గుడ్ మార్నింగ్ అత్తయ్య అని విష్ చేసింది. గుడ్ మార్నింగ్ ఖుషి, ఇదిగో కాఫీ తాగు అని కప్పు ఇచ్చింది ఆవిడ. కాఫీ కప్ తీసుకుని అత్తయ్య ఈ రోజు నుండి ఆఫీస్కి వెళ్ళనా అని అడిగింది. నువ్వు ఆఫీస్కి వెళ్ళడం నీ ఇష్టం రా, కానీ ఈ రోజు ఉండు, కావాలంటే రేపటి నుండి వెళ్ళు. మీనాక్షి గారి మాటలకు మురిసిపోయి అలాగే అత్తయ్య అంది సంతోషంగా. సామ్రాట్ స్నానం చేసి ఉంటాడు, వెళ్ళి కాఫీ ఇచ్చిరా అని ఫ్లాస్క్లోని కాఫీ కప్లో పోసి ఇచ్చింది.